Audio Audio Jungle.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన సంఘటన సృజన్ అభియాన్ తెలంగాణ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో పార్టీ బలోపేతం కోసం మరియు ప్రజా నాయకత్వ ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఐసిసి పరిశీలకులు ఎమ్మెల్యే రిజ్వాన్ హరత్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, బోధన్ MLA Sudarshan Reddy, Telangana Urdu academy chairman Tahar bin Hamdan, NUDA chairman Keshav Venu, rural M L A Bhupathi Reddy, M L C Balmoor Venkat, మాజీ శాసనసభ్యులు ఏనుగు రవీందర్ రెడ్డి, జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ మారా చంద్రమోహన్, పీపీపీ అధికార ప్రతినిధి వేణుగోపాల్ యాదవ్, అరికెల నర్సారెడ్డి తదితర జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
పనిచేస్తాను, నాకు సహాయ సహకారాలు అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
సభకు నమస్కారం. రిజ్వాన్ అన్న గారికి, అలాగే మన ఎమ్మెల్సీ యంగ్ లీడర్ బల్మూరి వెంకటన్న గారికి, ఆరపల్లి మోహన్ అన్న గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, సభాధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న గారికి, రవిబాబు అన్న గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, సభ్యులు, అలాగే జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఈ రోజు ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా సర్పంచ్ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి పనిచేసినటువంటి వ్యక్తిని కూడా ఒక ముక్త కంఠంతో ఒక నిర్ణయం తీసుకొని మంచి వాళ్ళకి, పనిచేసే వాళ్ళకి, పార్టీకి వాళ్ళ కష్టకాలంలో ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మీరు అందరూ ఒకే వేదిక పైన కూర్చున్నటువంటి నాయకులందరూ.
ऑल इंडिया कांग्रेस कमेटी के खड़गे साहब का और हम सब के नेता राहुल गांधी जी का ये आदेश है कि आपको हमारे लीडर्स के बीच और पार्टी के लिए कौन कौन कितनी मजबूती से काम कर रहे हैं और हर कैटेगरी में।